Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much. ఈ వీడియోలో నేను Law Of Attraction అప్లై చేసేవాళ్ళు చేసే కొన్ని MISTAKE, అంటే ఈ ఒక్క తప్పు కనుక చేయకపోతే మీరు అనుకున్న కోరికని ఎలా నెరవేర్చుకోవచ్చు, అంటే ఇంకెంత పర్ఫెక్ట్గా చేయొచ్చు అన్న విషయాన్ని ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. అలాగే నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను Law Of Attraction కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా Law Of Attraction నేర్చుకోవాలి, ఈ సబ్జెక్ట్ బాగా అర్థం చేసుకొని జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి అని అనుకుంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే, రేపు మార్చి ఫిఫ్టీన్త్న, మార్చి పదిహేనవ తారీఖున ఈవినింగ్ సెవెన్ థర్టీకి నేను ఈ Law of Attraction, Ho'oponopono, Law of Attraction ఎలా పనిచేస్తుంది అనే డౌట్స్ క్లియర్ చేయడానికి ఒక ఫ్రీ డెమో క్లాస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మార్చి పదిహేనవ తారీఖున ఈవినింగ్ సెవెన్ థర్టీకి. ఎవరికైనా ఈ క్లాస్లో ఎన్రోల్ చేసుకోవాలి, ఈ ఫ్రీ డెమో క్లాస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. మీకు ఆ ఫ్రీ డెమో క్లాస్ యొక్క జూమ్ లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you universe. ఇప్పటికీ చాలామందికి అనుమానం, వాళ్ళకున్న డౌట్ ఏంటంటే నాకు Law Of Attraction పనిచేయటం లేదు, నేను నేర్చుకున్న విజువలైజేషన్ బాగానే అప్లై చేస్తున్నాను, ఎఫర్మేషన్ బాగానే పెట్టుకుంటున్నాను, అన్నీ బాగానే చెప్తున్నాను, పాజిటివ్గానే ఉంటున్నాను, కానీ Law Of Attraction పని చేయట్లేదు అని ఇప్పటికీ చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. చాలామంది కూడా అంటూ ఉంటారు, కొత్తగా నా క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అని అనుకునేవాళ్ళు. వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఇలా డౌట్ ఉన్న ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, నా ఎక్స్పీరియన్స్ తోటి, అలాగే నేను చదివిన బుక్స్, వీటిలో ఎక్స్పీరియన్స్ తోటి నేను చెప్పేది ఏంటంటే, జనరల్గా అందరూ ఏం చేస్తారంటే వాళ్ళ భవిష్యత్తు గురించి ఫోకస్ చేస్తూ ఉంటారు. అంటే భవిష్యత్తులో ఎలా ఉండాలి అన్న దాని మీద లా ఆఫ్ అట్రాక్షన్ని అప్లై చేస్తూ ఉంటారు. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఇంకోటి ఏంటంటే, ప్రస్తుతం ఇప్పటి వరకు మీ లైఫ్లో జరిగిన ప్రతీదీ కూడా మంచైనా చెడైనా, తెలుసో తెలియకో అది మీరు సృష్టించుకున్నదే అని మీరు యాక్సెప్ట్ చేయాలి. జనరల్గా అందరూ చేసే MISTAKE ఏంటంటే, లైఫ్లో జరిగిన తప్పులు, లైఫ్లో జరిగిన కొన్ని అంటేనంటే నష్టాలు అవ్వచ్చు, బిజినెస్‌లో లాస్ అవ్వచ్చు, వేరే వేరే విషయాలు అవ్వచ్చు. జరిగిన వాటికి మంచినైతే మీరు చేసినట్టే యాక్సెప్ట్ చేస్తారు కానీ, చెడు జరిగిందనుకోండి, బిజినెస్‌లో లాస్ వచ్చిందనుకోండి, దానికి వేరే వాడి మీద తోసేయడం. అరే! వాడిచ్చిన సలహా వల్లే ఇలా జరిగింది, వాడి మాట వినకుంటే బాగున్ను అని వాళ్ళని బ్లేమ్ చేస్తూ ఉంటారు వేరే వాళ్ళని. ఇక్కడ చాలా ఇంపార్టెంట్. మీ లైఫ్‌లో ఇప్పటి వరకు జరిగిన ప్రతి దానికి మీరే హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబుల్ అని ఫీల్ అవ్వాలి. అంటే మనసు లోతుల్లో నుంచి యూనివర్స్ దగ్గర ఒప్పుకోవాలి. ఏదో బయటికి చెప్పేస్తున్నాం అని కాకుండా మనసు లోతుల్లోంచి ఆ అనుభవపూర్వకంగా మీ లైఫ్‌లో ఇప్పటి వరకు జరిగిన ప్రతి మంచికి, చెడుకి మీదే రెస్పాన్సిబుల్ అని యూనివర్స్‌కి చెప్పుకోవాలి. అంటే యూనివర్స్ దగ్గర మీదే రెస్పాన్సిబుల్ అని ఒప్పుకోవాలన్నమాట. నిజంగా చెప్పాలి అంటే మీలో మీరు ఈ పరిస్థితిలో ఉండడానికి, ఈ ఇబ్బందులు పడడానికి వాళ్ళే కారణం. అంటే వేరే వాళ్ళని నిందించడం. అంటే మనసు లోతుల్లో ఎటువంటి ఫీలింగ్స్ గనక ఉంటే అవి ఏంటంటే దానివల్ల మీ ఫ్యూచర్‌లో మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో దానిని సృష్టించుకునే ఎనర్జీని, ఆ శక్తిని కోల్పోతారన్నమాట. అంటే మీరు గనక వేరే వాళ్ళని బ్లేమ్ చేస్తున్నారు అంటే మీ ఫ్యూచర్‌ని సృష్టించుకునే శక్తిని మీరు కోల్పోతారు. చూడండి, ఎవరికో డబ్బులు ఇచ్చారు, డబ్బులు స్ట్రక్ అయిపోయినాయి, రావట్లేదు. అవతల వాళ్ళని బ్లేమ్ చేయడం కాదు. మీరు తెలుసో తెలియకో అటువంటి ఎనర్జీని మీరు యూనివర్స్‌కి పాస్ చేశారు. అంటే అది మీరు చేసిన మిస్టేకే, దానికి కూడా మీరే రెస్పాన్సిబుల్. అంటే వేరే వాళ్ళని బ్లేమ్ చేయకుండా దానికి కూడా మీరే రెస్పాన్సిబుల్ అని ప్రతి దానికి మీరే రెస్పాన్సిబుల్. తెలుసో తెలియకో చేసిన ప్రతి తప్పుకి మీదే రెస్పాన్సిబుల్. ఏ తప్పు జరిగినా, ఏ మంచి జరిగినా అని హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబుల్గా ఫీల్ అవుతూ ఆ భావన పదే పదే మీ మనసు లోతుల్లో నుంచి వచ్చినప్పుడు మీరు ఫ్యూచర్‌ని క్రియేట్ చేసుకునే, అంటే ఫ్యూచర్‌ని మీకు నచ్చినట్టు మార్చుకునే శక్తిని పెంచుకుంటూ ఉంటారన్నమాట. మీరు ఎప్పుడైతే ఇప్పటివరకు జరిగిన ప్రతిదానికి మీరే రెస్పాన్సిబుల్‌గా మీ మనసు లోతుల్లో నుంచి పదే పదే చెప్పుకుంటూ ఫీల్ అవుతూ ఉంటారో, మీలో ఎదుటి వాళ్ళని బ్లేమ్ చేయాలి, ఎదుటి వాళ్ళని తప్పు పట్టాలి అనే ఆలోచనలు చాలా వరకు తగ్గిపోతూ ఉంటాయి డే బై డే. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి.
ఇక్కడ మీరు ఒక విషయాన్ని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఈ జీవితంలో, మీ జీవితంలో మిమ్మల్ని ఎవరూ మోసం చేయరు. మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చినా, వాళ్ళు తిరిగి ఇవ్వకపోయినా, వాళ్ళ దగ్గర డబ్బులు స్టక్ అయిపోయినా సరే, మీరు తెలుసో తెలియకో మీ ఆలోచనల ద్వారా అది మీరు సృష్టించుకున్నది మాత్రమే అన్న విషయాన్ని మీరు గ్రహించాలి. అది కూడా మీ రెస్పాన్సిబుల్, అంటే మీ ఆలోచన వల్ల మాత్రమే అది సృష్టించబడ్డది అని మీరు ఎక్స్పీరియన్స్ చేస్తూ మనసు లోతుల్లో నుంచి దాన్ని యాక్సెప్ట్ చేయాలి. చాలా చాలా ఇంపార్టెంట్. మీ జీవితాన్ని గనక మీకు నచ్చినట్టు సృష్టించుకోవాలి అంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇప్పటివరకు నేను చెప్పిన విషయం మీదే, ప్రతిదీ మీరు సృష్టించుకున్నదే. ఇప్పటి వరకు మీ లైఫ్లో తెలుసో తెలియకో మీరు సృష్టించుకున్నదే అనే విషయాన్ని మీరు యాక్సెప్ట్ చేయాలి, అంగీకరించాలి, విశ్వం దగ్గర ఒప్పుకోవాలి. మనసు లోతుల్లో నుంచి ఆ భావన మీకు పదే పదే రావాలి. రిజల్ట్స్ రావట్లేదు, విజువలైజేషన్ చేస్తున్నాను, గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేస్తున్నాను, ఎఫర్మేషన్ చెప్పుకుంటున్నాను, కానీ రిజల్ట్స్ రావట్లేదు అని ఫీల్ అయ్యే ప్రతి ఒక్కరికి నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. మీ మనసు లోతుల్లో నుంచి ఉన్న ఈ నెగిటివ్ ఫీలింగ్ మీకు ముందు నేను ఎక్స్ప్లెయిన్ చేసినట్టు మనసు లోతుల్లో మీరు చేస్తున్న MISTAKE కనుక మీరు కరెక్ట్ చేసుకోకపోతే మీరు మీ రిజల్ట్స్ని మీరే ఆపుకుంటున్నట్టు లెక్క. ఇప్పుడు నేను చెప్పిన తప్పు ఏదైతే ఉందో దానిని కరెక్ట్ చేసుకోండి. మనసు లోతుల్లో నుంచి మీ ఫ్యూచర్లో మీ అద్భుతంగా ఉండాలి, మీ కోరికలు నెరవేరాలి అంటే మీకు ఇప్పటి వరకు జరుగుతున్న ప్రతిదీ కూడా మీదే రెస్పాన్సిబుల్గా ఒప్పుకోండి, అంగీకరించండి. మనసు లోతుల్లో నుంచి ఆ భావనని క్రియేట్ చేయండి. ఆటోమేటిక్గా మీ ఫ్యూచర్లో మీకు కావలసిన ప్రతి దానిని మీరు సృష్టించుకునే శక్తిని పొందుతారు. ప్రతి కోరిక మీకు నెరవేరుతుంది. విజువలైజేషన్ ద్వారా కావచ్చు, అఫర్మేషన్ ద్వారా కావచ్చు, గ్రాటిట్యూడ్ చెప్పుకోవడం ద్వారా కావచ్చు. గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అలాగే మార్చ్ ఫిఫ్టీన్త్న ఈవినింగ్ సెవెన్ థర్టీకి నేను ఒక ఫ్రీ డెమో క్లాస్ అనేది కండక్ట్ చేస్తున్నాను. ఎవరికైనా ఈ ఫ్రీ డెమో క్లాస్లో జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. వాళ్ళకి జూమ్ లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you universe, thank you universe, thank you universe.